ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన కలెక్షన్ పర్చేజ్ చేసుకుంటూ చక్కగా చాలా హ్యాపీగా ఉంటారు మన కస్టమర్స్ అయితే. పర్చేజ్ చేసుకున్న ప్రతి కస్టమర్స్, కొత్త కస్టమర్స్ అయినా కానీ పాత కస్టమర్స్ అయినా కానీ, కొనుక్కున్న ప్రతి కస్టమర్ 100% సాటిస్ఫై.
ఓకే.
ఎందుకంటే మనం ప్రతి ప్రోడక్ట్ అనేది షోరూమ్ కలెక్షన్ ఉంటుంది.
అవును.
తర్వాత మనం ఇచ్చే ప్రైసెస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైసెస్, హోల్సేల్ ప్రైసెస్.
ఓకే.
ఒక్కొక్కసారి హోల్సేల్ ప్రైసెస్ కన్నా కూడా తక్కువ ప్రైసెస్గా దొరుకుతాయి మీకు మన సాయి సిల్క్స్లో అయితే.
అవును.
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా వీడియో అనేది షేర్ చేయండి. ఇది ఒక్కటే మన సాయి సిల్క్స్ నుంచి మిమ్మల్ని నేను కోరుకునేది.
ఓకే.
ఎందుకంటే మన కలెక్షన్ అనేది అలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. ఇది గుంటూరులో సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 21H. చాలా మంది తెలియక వాసవికి, వైష్ణవికి వెళ్తున్నారు. అలా ఎవరు వెళ్ళొద్దు. మన కస్టమర్స్ అయితే డౌట్ ఉంటే చక్కగా కాల్ చేయండి. మా నెంబర్ స్క్రోల్ అవుతుంటాయి కాబట్టి అడ్రస్ అయితే గైడెన్స్ ఇస్తాను. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం.
వాచ్ చేద్దాం.
మామూలుగా ఉండదు కలెక్షన్ అయితే.
ఓకే.
అది ఏంటనేది చెప్తూ ఉంటాను. మీరు ఆర్డర్స్ అయితే స్పీడ్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, హరియప్ అనమాట.
ఓకే.
ఓకే.
డిజైన్స్ అయితే మామూలుగా ఉండవు ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి ప్యూర్ మలై కాటన్ శారీస్.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ మలై కాటన్ శారీస్లో హ్యాండ్ ప్రింటింగ్ శారీస్ ఇవి.
ఓకే.
చక్కగా ప్రతిదీ 100% మీరు ఇంట్లో వాష్ చేసుకోవచ్చు. మీరు Washing machine అనేది చేసుకోవచ్చు ఎలాగైనా.
Okay. ఓకే.
ఇది వచ్చేసి శారీస్ అన్ని కూడా ఆఫ్ వైట్ మీద వస్తాయి మనకి.
ఓకే.
ఆఫ్ వైట్ మీద అంటే మిల్క్ వైట్ మీద హ్యాండ్ ప్రింటింగ్ శారీస్ ఇవి.
ఓకే.
ఒరిజినల్ మలై కాటన్ శారీస్, శారీ with blouse.
Okay.
ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది శారీస్.
పళ్ళు దగ్గర ఇది పళ్ళు అంతా కూడా మంచిగా చక్కగా ప్రింటెడ్ అనమాట.
ఇది ఒకసారి మీకు శారీ అనేది ఓపెన్ చేస్తాను, ఎలా వస్తుంది అనేది.
ఓకే.
దీన్ని బట్టి మీకు జస్ట్ హాట్ హాట్గా అయితే శారీస్ వచ్చినాయి.
ఓకే. ఇది వచ్చేసరికి మనకు పళ్ళు డిజైన్.
అది అలా పట్టుకో శారీ, ఏం కాదు మీకు. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్.
Super.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా బార్డర్ టేస్ట్ వచ్చింది.
ఓకే.
క్వాలిటీ అయితే 100% కాటన్ మెటీరియల్ ఇది.
ఓకే.
అసలు ఇంకా నాకు తెలిసి మీరు ఒక 3 to 4 years use చేసుకోవచ్చు.
ఓకే.
అంత ఫైన్ క్వాలిటీ ఇది. ప్యూర్ 80x80 cotton మీద హ్యాండ్ ప్రింటింగ్ శారీస్ ఇవన్నీ.
మలై కాటన్.
మలై కాటన్ శారీస్.
నైస్.
ఇది ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా అయిపోతున్నాను. డిజైన్స్ అన్ని చూశాక ప్రైస్ చెప్తా.
ఓకే. సో చాలా బాగుంది. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్ వస్తుంది బ్లౌజ్ అయితే.
ఇట్లా. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి హ్యాండ్స్కి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ ఇస్తాడు. మనకి పై సైడ్ ఇచ్చాడు కదా, ఆ టైప్లోనే మనకి చిన్న బార్డర్ అనేది టూ సైడ్స్ ఇచ్చారన్నమాట మంచిగా.
మీకు శారీ కూడా ఒకటి ఎందుకు ఓపెన్ చేశానంటే బ్లౌజ్ పోను స్టార్టింగ్ నుంచి డిజైన్ ఉంటుంది, దానికోసం మీకు చూపిస్తున్నాను.
ఓకే. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. శారీ కూడా చాలా పెద్దది వచ్చింది.
ఇది ఇంకా ప్రింట్ కూడా పోయేది కాదు.
ఓకే.
100% హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవి.
ఓకే. ఇవన్నీ చిన్న చిన్న హ్యాండ్ బ్లాకింగ్స్తో చేస్తారన్నమాట.
ఓకేనా?
ఓకే.
దీనిలో
దీనిలో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ఆణిముత్యంలాగా ఉంటుంది. అలాగే కలర్స్ కూడా మనకి పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిందనమాట బ్లాకింగ్ అయితే కనుక.
ఇప్పుడు ఈ ప్రింటింగ్స్ అనేది కొత్తవి, లేటెస్ట్ ఇవి.
అవును.
యాక్చువల్గా అయితే ఓన్లీ బ్లాకే ఎక్కువ వస్తాయి వైట్ క్రీమ్ మీద. ఇప్పుడు ఇది వచ్చేసి కొత్త కలర్స్ ఇవి.
ఓకే.
ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత
ఇది టూ సైడ్ ఒకటే డిజైన్ వచ్చింది కాబట్టి మీకు బ్లౌజ్ కూడా ఓన్లీ ఇదే బార్డర్ వస్తుంది.
ఇలా బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి శారీ బార్డర్ ఇది.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు ఇది.
ఓకే.
పళ్ళు కూడా సూపర్ ఉంటుంది ఇది. తర్వాత బ్లౌజ్ అంటే ప్రతి శారీకి ఏంటంటే బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బార్డర్ కంటిన్యూ వచ్చింది.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా ఫుల్ హ్యాండ్ బ్లాక్స్, ఇవి అచ్చులతో వేసామన్నమాట.
ఓకే.
ఓకేనా? దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ, అది కూడా చెప్తున్నాను, లిమిటెడ్ స్టాక్, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. అది
దేని డిజైన్ అదే వస్తుంది అనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి ఇంకో 3 వచ్చాయి. సేమ్ కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి 3 ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా.
ఇది ఒకటి బ్లాక్లో, ఇది ఒక టేస్ట్ ఇది, అంటే బ్లాక్ యాష్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే దీనిలో బార్డర్ వచ్చేసి వర్లిను విత్ కొండపల్లి బొమ్మలు, బ్లూ వస్తుంది ఇది.
బ్లూ వచ్చింది అనమాట. బ్లూ ప్రింటెడ్లో వచ్చింది.
తర్వాత
బ్లాక్
ఇన్స్ట్రుమెంట్స్ అనమాట.
సూపర్. దేని డిజైన్ దానిదిగా ఉంది, అసలు మామూలుగా లేదనమాట. ప్రింటెడ్ కానీ లుకింగ్ కానీ అసలు సూపర్.
ఇది మళ్ళీ మనకి వాష్ పడితే ఇంకా క్వాలిటీ కూడా థిక్నెస్ వస్తుంది. ఇది ప్యూర్ 80x80 cotton. ఇది ఒరిజినల్ మలై కాటన్ మీద ప్రింటింగ్స్ ఇవి.
ఓకే.
యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి బయట ఎక్కడైనా 750 నుంచి 800, 850 దాకా అమ్ముతున్నారు. కానీ మన దగ్గర వచ్చేసరికి కేవలం 699 రూపీస్, 699 రూపాయలకి మీరు శారీ పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఇది కదా మంచి బెనిఫిట్.
ఎక్కడికైనా పర్చేజ్ చేసుకోవచ్చు మీరు ఎక్కడున్నా కూడా.
ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా షాపింగ్ మాల్స్ ఓపెన్ అయిన వాటిల్లో అయితే కనుక 850 రూపీస్ అనేది అమ్ముతున్నారు.
ఓకేనా? 850 దాకా ఉంది అమ్ముతున్నారు. కానీ
షిప్పింగ్ ఫ్రీలో అట్లా ఏం లేదు, ఓన్లీ నెట్ కాస్ట్ 850.
అది అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. కానీ మీరు ఎక్కడున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మన దగ్గర నుంచి అయితే కనుక. కేవలం 699 రూపాయలు, 700 రూపీస్.
Okay.
700 రూపీస్కి మీరు చక్కగా ఎక్కడున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి చూపిస్తా.
All over India free షిప్పింగ్తో.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
Next design.
ఇది కూడా చాలా బాగుంది. Box design with flower taste రంగవల్లి design ఇది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి, బంచెస్ వస్తుంది.
బంచ్ వస్తుంది. ఓకే. సేమ్ మనకి బార్డర్ ఇది కూడా అంతే, డబుల్ సైడ్ కూడా ఒకేలాగా వస్తుంది. ఇదిగోండి.
ఇలా మనకి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్.
తర్వాత ఎలిఫెంట్స్ ఇది.
నైస్.
బార్డర్లో కూడా ఎలిఫెంట్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇది శారీ మొత్తం కూడా సేమ్ ఇలాగ బార్డర్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా సేమ్ బార్డర్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇలాగా పల్లూస్ కూడా ప్రతిదీ హైలైట్. పల్లూస్ కూడా చాలా బాగుంటాయి.
పై సైడ్ వచ్చేసరికి కొద్దిగా చిన్నది ఇచ్చాడు, అందుకే మనకి బ్లౌజ్కి ఏంటంటే మరీ పెద్దది కాకుండా చిన్నగానే ఇస్తాడు. ఓకే.
తర్వాత ఇందులో పార్ట్స్, ఇది కూడా చాలా బాగుంటుంది పార్ట్స్లో.
అదిరిపోయింది డిజైన్.
తర్వాత పింక్, ఇది కూడా చాలా క్లాసీగా ఉంది.
అదిరిపోయింది ఇది ఇంకా. చాలా బాగుంది. మనకి బ్లౌజ్కి హ్యాండ్కి ఇదే వస్తుంది అనమాట, చిన్న బార్డర్ వస్తుంది అంతే.
సేమ్ అంతే, సేమ్ అంతే. ఇంకా హ్యాండ్స్ కూడా సేమ్ అదే వస్తుంది.
ఇది కూడా అంతే. బా,
ఇది కూడా కొత్త డిజైన్ ఇది. ఓకేనా?
అవును
ఇవన్నీ కూడా ప్యూర్ మలై కాటన్ శారీస్ అనమాట. అసలు క్వాలిటీ అయితే ఇంకా చూసుకోకల్లా, అంత బాగుంటుంది మన దగ్గర.
అవును
కాటన్స్లో అయితే నెంబర్ వన్స్ మనం అయితే. అది నేను చెప్పుకోవడం కాదు, మన దగ్గర కాటన్స్ పెడితే అలా వెళ్ళిపోతాయి.
అవును.
1 or 2 డేస్లో స్టాక్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇవి కూడా లిమిటెడ్ స్టాకు, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి 700 rupees.
okay.
All over India free shipping మీకు మళ్ళీ.
ఓకే. నెక్స్ట్ డిజైన్, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేకుండా ఉంది ఫ్రెండ్స్. కావాలంటే వీడియో మొత్తం చూడండి.
బార్డర్ అంతా కూడా రోజెస్, బార్డర్ అంతా రోజెస్ ప్లస్ మళ్ళీ ఇది ఫ్లవర్ టేస్ట్ ఇచ్చాడు.
నైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది మనకి.
ఇవన్నీ కూడా చిన్న చిన్న ఖర్చులతో చేస్తారన్నమాట. చిన్న చిన్న బ్లాక్స్ మీకు ఐడియా ఉంటుంది కదా. ఈ కద్దు కానీ లోపల ఆ కలరింగ్ కానీ ఇవి రెండు కూడా చిన్న చిన్న అచ్చులతో వేస్తారు. ప్రతిదీ కూడా చేతి పని ఉంటుంది అనమాట. ప్రతి డిజైన్ కూడా మనకు మంచి నీట్ లుక్ అనేది ఇచ్చారు.
ఇది కూడా బాగుంది, మెరూన్ పింక్ కాంబినేషన్.
సూపర్ రవి, చాలా బాగుంది.
అలాగే యాష్.
కాటన్ మాత్రం ముందు ఫుల్లీ ఫైన్ క్వాలిటీ. అదిరిపోయింది. ఇది ఇంకో డిజైన్.
తర్వాత ఇది కూడా బాగుంది, ఫ్లవర్ టేస్ట్. ఇవన్నీ యూనిక్ పీసెస్ మన సెలక్షన్.
ఏది ఇది బాగాలేదు అంటానికి లేదు. ఒకవేళ మీరు పెట్టింది ఏదన్నా డిజైన్ మిస్ అయినా కూడా ఇంకొక సారీకి అనేది వెంటనే షిఫ్ట్ అవ్వడానికి చూడండి. ఎందుకంటే ప్రతి డిజైన్ అల్టిమేట్ ఉందన్నమాట. ముందు కాటన్ అనేది హై లెవెల్లో ఉంటుంది క్వాలిటీ.
ఓకే, దీని కాస్ట్ వచ్చేసి, దీని కాస్ట్ కూడా 700 rupees, 700 రూపాయలు.
Each one cost.
All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీరు విలేజ్ అని కాదు, సిటీ అని కాదు, స్టేట్ అని కాదు, ఎక్కడికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 700 రూపీస్కి all over India free shipping అయితే వస్తుంది.
ఓకే.
మీకు శారీ మంచి క్వాలిటీ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అనేది అసలు సాధ్యమైన పని కాదనమాట.
అవును.
కానీ మనం ఏంటంటే మనకొచ్చే మార్జిన్స్లో తక్కువ మార్జిన్ వేసుకొని మనం మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
ఓకే
ఇది 100% వాస్తవం అనమాట. మన సాయి సిల్క్స్ అయితే ఎప్పుడు క్వాలిటీ విషయంలో రాజీ పడదు. ఓకేనా?
okay.
Next designs చూద్దాం ఇందులో.
నెక్స్ట్ డిజైన్ అల్టిమేట్ డిజైన్ అనమాట.
ఎలిఫెంట్లో ఇంకొంచెం డిజైన్ మారింది, బార్డర్ కూడా బ్రైట్ వచ్చింది.
అవును.
మొత్తం ఎలిఫెంట్స్, అంబానీ డిజైన్ ఇది.
ఓకే. అంబారీ అంబారీ డిజైన్.
చాలా బాగుంది.
అలాగే ఇందులో మనకి కలర్స్ మ్యాచింగ్స్. అసలు ఇది ప్రజెంట్ లేటెస్ట్ కొత్తగా వేశారు కలర్ మీద.
అవును.
చాలా బాగుంది ఇది.
మనకు అంత ముందర ఓన్లీ బ్లాక్ వచ్చేది, ఇలా యాష్ అనేది కూడా లేదనమాట. ఇప్పుడు ఇది యాష్ ప్రింటింగ్ అనేది ఎక్కువ వస్తుంది.
ఇది కూడా బాగుంటుంది.
సూపర్, నైస్. ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ ఫ్రెండ్స్, అసలు చాలా న్యాచురల్గా వేస్తారు ఇవి. నైస్.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బార్డర్ చిట్టి ఎలిఫెంట్స్, చిట్టి ఎలిఫెంట్స్. మళ్ళీ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఎలిఫెంట్స్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
తర్వాత ash, black and ash combination ఇది.
నైస్.
అంటే బ్లాక్ కూడా మరీ ఓవర్గా రాదు, మ్యాక్సిమం ఎలిఫెంట్ బ్లాక్ అన్నమాట.
జస్ట్ అవుట్లైన్ మాత్రం మనకి బ్లాక్ అనేది కనిపిస్తుంది.
ఎలిఫెంట్ బ్లాక్ ఇది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంది. ఫైనల్గా బోర్డర్ అంతా ఫ్లవర్స్, శారీ మొత్తం కూడా మనకి ఇలా బర్డ్స్ వస్తాయి.
సూపర్,
ఇది మన దగ్గర టేస్ట్ అంతా కూడా మంచి హైఫై టేస్ట్ ఉంటుంది, మంచి హైఫై టేస్ట్ ఉంటుంది.
నైస్.
మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కలెక్షన్ మిస్ అయిపోతారు అంతే.
అవును
ఓకేనా? చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అనేది మన సాయి సిల్క్స్ నుంచి వస్తాయి. లేట్ అయినా లేటెస్ట్ వీడియోస్ వస్తాయి.
అవును.
ఓకేనా? దీనికో
ఈవెన్ సింగిల్ శారీ ఇచ్చేది మాత్రం హోల్సేల్లో మన సాయి సిల్క్స్ అని నేను ఫీల్ అవుతున్నాను. అదే మీరు ఫీల్ అయితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చాలామంది పెట్టారు మన కామెంట్స్లో.
హోల్సేల్ ప్రైస్ ప్లస్ హ్యాండ్లూము, అలాగే మన మెటీరియల్ మాత్రం అల్టిమేట్ ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే సార్ మాటలకి ఇంటరప్షన్ ఇచ్చాను, సారీ.
ఇంకా మన దగ్గర కలెక్షన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఆల్రెడీ ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టిన వాళ్ళు దగ్గర దగ్గర మనకి రెగ్యులర్గా ఆర్డర్ పెట్టిన వాళ్ళు 3000 కస్టమర్స్ ఉన్నారు మనకి.
అవును.
రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ చక్కగా మన దగ్గర ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటూ రెగ్యులర్గా మనకి వీడియో రిలీజ్ అయితే రమణ దగ్గర సారీస్ తీసుకోవాలి అని తీసుకునే కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. లాట్ ఆఫ్ కస్టమర్స్, కొత్త కస్టమర్స్ కూడా ఎవరు కూడా ఆలోచించకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 700 రూపాయలు ఇది.
Okay
All over India free shipping అనమాట. ప్యూర్ మలై కాటన్ సారీస్ ఇవన్నీ, హ్యాండ్ బ్లాకింగ్స్ ఒరిజినల్ అనమాట.
ఓకే,
ఇంకా నెక్స్ట్ మంచి మంచి కలెక్షన్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
thank you. ఇట్లు మీ మాధవి.